హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో ఏపీలో మహిళలకి కొత్త పథకాలు అయితే తీసుకురాబోతున్నారు. ఎలక్షన్స్కి ముందుగా ఈ పథకాలు మహిళలందరికీ వర్తింప చేయాలి. దీనికి సంబంధించి జీవో కూడా తీసుకురావాలి. అదేవిధంగా ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఇవన్నీ మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఏపీలో మహిళల కోసం వచ్చిన ఈ కొత్త పథకాల గురించి ఎప్పటికప్పుడు మన ఛానల్ని చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు మన పూర్తి సమాచారం కనుక చూసుకున్నట్లయితే, ఏపీలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఒక పథకాన్ని తీసుకురావడానికి క్యాబినెట్లో మనకి చర్చలు జరిపినట్లు తెలుస్తుంది. ఇప్పటివరకు ఈ యొక్క పథకం అయితే మేజర్గా తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో, కర్ణాటకలో ఫ్రీ బస్ అయితే అమలు చేస్తున్నారు. ఈ యొక్క స్కీమ్ని ఇప్పుడు తెలంగాణలో కూడా, ఆంధ్రప్రదేశ్లో అంటే ఏపీలో కూడా అమలు చేయాలని చూస్తున్నారు. రీసెంట్గా తెలంగాణలో అమలు చేశారు, ఏపీలో కూడా అమలు చేయాలని భావిస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పుడు ఆర్థిక భారం ఎంత పడుతుంది అంటే, ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తే ఆర్టీసీపై ఎంత భారం పడుతుంది, అదేవిధంగా ఫ్రీ బస్ ఇవ్వడం వల్ల ఎంతమంది మహిళలకు ఉపయోగపడుతుంది అనే దానిపై చర్చలు అయితే చేస్తున్నారు. దానిలో భాగంగా ఇప్పుడు ఏపీలో అయితే ఫ్రీ బస్సు టికెట్ సౌకర్యం కల్పించాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు మనకి చూసుకున్నట్లయితే టీడీపీ పార్టీ అయితే అధికారంలోకి వస్తే ఫ్రీ బస్ అయితే మేము కల్పిస్తాము అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఈ యొక్క టీడీపీ పార్టీ అధికారం రాగానే ఫ్రీ బస్సు సంబంధించిన ఏదైతే ఉంది కదా, ఇది జీవోని మేము ఆల్రెడీ దీనికి సంబంధించి మేనిఫెస్టోలో వీళ్ళు పొందుపరచడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఒకవేళ ఈ స్కీమ్ని వర్తింపజేస్తే ఫస్ట్ స్టార్టింగ్లో కొద్ది రోజుల వరకు ఎటువంటి ప్రూఫ్స్ లేకుండా సేమ్ తెలంగాణలో ఎలా రన్ చేస్తామో అలాగే రన్ చేస్తాము. తర్వాత ఏపీ అడ్రస్తో ఎవరికైతే ఆధార్ కార్డు కలిగి ఉంటారో సో వారికి ఈ స్కీమ్ని వర్తింపచేసే విధంగా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. సో మొత్తానికైతే ఇప్పుడు గమనించుకున్నట్లయితే ఏపీలో ఎవరికైతే ఆధార్ అడ్రస్ కలిగి ఉంటారో వారికి ఫ్రీ బస్ టికెట్ కల్పించాలి అని భావిస్తున్నారు. ఓవరాల్గా ఇప్పుడు తెలంగాణలో ఏదైతే రన్ చేస్తున్నారో అది కూడా ఏపీలో కూడా సేమ్ పద్ధతిలో, అంటే మహిళల కోసం ఈ స్కీమ్ తీసుకురాబోతున్నారు ఫ్రీ బస్సు సంబంధించి. ఎందుకంటే నెక్స్ట్ ఎలక్షన్స్లోకి వెళ్ళబోతున్నారు, ఖచ్చితంగా కొత్త స్కీమ్స్ కొత్త పథకాలు అయితే జనాల కోసం అయితే తీసుకురావాలన్న భాగంతో తీసుకొస్తున్నారు. మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.